హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 42. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేయండి. స్టోరీ ముందు మన ఛానల్ సుమిత్ సహనా దగ్గర నుండి ఇంటికి వెళ్ళిపోయాక సుమిత్ బయటికి వెళ్ళిపోయాడు. సుమిత్ కొట్టిన దెబ్బకి అతడు అలా వెళ్ళగానే స్మైల్ విసిరి సుమిత్ దగ్గరికి వచ్చి, ఏంటే వాడు అలా నిన్నే కొట్టేశాడేంటి అని పైకి నవ్వారు. వాడి బలుపు నిజంగా నాకు నచ్చింది. నా ఒంటిపై చేయి వేసిన మొదటి మనిషి వాడు అంది సహన. ఏంటి అని సుమిత్ అంకుల్ సహనా గురించి అన్నీ తెలుసు కదా అని ఒంటి మీద చేయి వేసింది. కొట్టిన వాడే పిచ్చి మొహందానా అంది సహన. ఓ అలాగా అనుకుంటాను. సర్లే గురించి నాకు ఓ రకంగా అంది సహన. తెలుసు కదా మూసుకొని అంది సహన. తెలుసు కదా మూసుకోనుండు అంది. ఇంకో ఫ్రెండ్ వాడిని ఇవాళ ఎలాగైనా పడేస్తాను అన్నావు కదా, మరి వాడేంటి అలా కొట్టి వెళ్ళిపోయాడు అంది. వాడింతకు ముందు వరకు రోజుకో అమ్మాయితో ఎంజాయ్ చేసేవాడే. కానీ పెళ్ళైన దగ్గర నుండి ఇలా మారిపోయాడంట. నేనెంత ట్రై చేసినా నా మాట వినట్లేదు వాడు. కానీ నేను ఊరుకునే రకం కాదు కదా, నాకు ఖచ్చితంగా వాడు కావాలి అంది సహన పంతంగా. అదేంటే సహా, నిన్ను విశాల్ సుమిత్ని డ్రాప్ చేయమని చెప్పాడు అన్నావు కదే, మళ్ళీ వీడు కావాలి అంటున్నావు అని అడిగింది. వాడు చెప్తే నేను చేయాలా? వాడేదో నేనేమీ తెలియని ఎడ్డిపూసని అనుకుంటున్నాడు కానీ వాడి గురించి మొత్తం నాకు తెలుసు అని వాడికి తెలియదు. వాడు నన్ను ఎలా ఆడిస్తే నేను అలా ఆడుతాను అనుకుంటున్నాడు అంటూ స్టైల్గా ఆమె హెయిర్ని వెనక్కి నెట్టి, బట్ వాడికి నా గురించి పూర్తిగా తెలియదు అని ఒక కిల్లింగ్ స్మైల్ విసిరింది. కానీ ఆ విశాల్నే కదే నువ్వు పెళ్లి చేసుకోవాల్సింది. ఆల్రెడీ అతడికి నీకు ఎంగేజ్మెంట్ కూడా అయింది కదా అంది సహనా ఫ్రెండ్. హా, చేసుకుంటాను పెళ్ళి. కానీ పెళ్ళయ్యేంత వరకు నా లైఫ్ నా ఇష్టం కదా. అప్పటి వరకు నాకు నచ్చినట్టుగా ఉంటాను. అసలైతే ఇప్పటికి కూడా నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఏదో మా డాడీ మాట కాదు అనలేక ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను. ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా ఎవడో ఒక గొట్టం గాడిని అయితే పెళ్లి చేసుకోవాల్సిందే కదా. సో అప్పటి వరకు నా లైఫ్ నా ఇష్టం అంది సహన. కానీ విశాల్కి ఏమని చెప్తావ్? వాడే కదా నన్ను ఇలా నటించమని చెప్పింది. వాడి వరకు నాది నటన. కానీ మాత్రం నాకు మాత్రం వాడు నాకు కావాలే. అసలు వాడిని చూశారంటే మీరు, వాడి నడకలో పొగరు, వాడి చూపులో బలపు, ఆహా వాడి చూపులతోనే అమ్మాయిల గుండెల్లో అలజడి సృష్టిస్తాడే వాడు. వాడి కోసం వాడి పెళ్ళాన్ని అయినా లేపేసి పర్మనెంట్గా వాడి పెళ్ళాంలాగా ఫిక్స్ అవ్వాలి అని ఉంది. వాడు నాకు దక్కకపోతే నేను ఏది చేయడానికైనా రెడీగా ఉన్నాను అంది సహన.
విశాల్ ఏమో మౌనిని దక్కించుకోవడం కోసం, సహనా ఏమో సుమిత్ని దక్కించుకోవడం కోసం ప్లాన్లు వేస్తున్నారు. అది కూడా వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలి అనుకొని. మరి వీళ్ళ సంగతి సుమిత్ బాబు చూసుకుంటాడా లేక ఇంకెవరైనా చూసుకుంటారా చూడాలి మనం. ఆ రోజు సుమిత్ పుట్టినరోజు. అర్ధరాత్రి 12 గంటలకి సుమిత్ గాఢ నిద్రలో ఉన్నాడు. మౌని మెల్లిగా సుమిత్ వైపుకి వెళ్ళి అతడి చెవిలో హ్యాపీ బర్త్డే రామ్ గారు అంది. సుమిత్ చిన్నగా నవ్వి థాంక్యూనే, నీకు నా బర్త్డే ఎలా తెలుసే అని అడిగాడు ఆమెని చుట్టుకొని. అత్తయ్యగారు చెప్పారు కానీ మీరు లేవండి కేక్ కట్ చేద్దురుగాని అంది. నేనేమైనా చిన్న పిల్లాడినా ఏంటే కేక్ కట్ చేయడానికి అన్నాడు సుమిత్. అబ్బా నా కోసం రామ్ గారు ప్లీజ్ అంది మౌని క్యూట్గా. నన్నెలా ఐస్ చేయాలో బాగా నేర్చుకున్నావే దొంగ మొహందానా అన్నాడు. మీరు ఐస్ అవ్వడమేమో కానీ అక్కడ కేక్ కూలింగ్ పోతుంది రండి అంది మౌని. అంటే ఇప్పుడు నీ బాధ అంతా కేక్ కోసమా అన్నాడు సుమిత్ ఐబ్రో రైజ్ చేసి. అంటే కేక్ కరిగిపోతుంది అని అంది మౌని. సరే పద అని లేచాడు సుమిత్. మీరు కూర్చోండి నేను ఇక్కడికే తీసుకొస్తాను అని మౌని అక్కడికే కేక్ తీసుకొచ్చి సుమిత్ ముందు పెట్టింది. ఇదిగోండి రామ్ గారు కేక్ కట్ చేయండి అని సుమిత్ చేతికి నైఫ్ ఇచ్చింది. సుమిత్ కేక్ కట్ చేయడంతో మౌని క్లాప్స్ కొడుతూ హ్యాపీ బర్త్డే టు రామ్ గారు అంటూ పాడింది. సుమిత్ నవ్వుతూ కేక్ కట్ చేసి మౌని మెడ చుట్టూ చేతులు వేసి ఆమెకి కేక్ పీస్ నోట్లో పెట్టాడు. ముందు మీరు తినాలి రామ్ గారు అని సుమిత్కి కూడా తినిపించింది మౌని. Thank you బంగారం అని మౌని నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు సుమిత్. రామ్ గారు ఇలానే ఉండండి మనం సెల్ఫీ తీసుకుందాం అని మౌని మొబైల్లో ఇద్దరికీ కలిపి ఫొటోస్ తీసింది మౌని. ఆ తర్వాత లోహిత్ సుమిత్కి కాల్ చేశాడు. ఒక్క నిమిషం ఉండవే లోహి కాల్ చేస్తున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. హలో హ్యాపీ బర్త్డే అన్నయ్య అని అరిచాడు లోహిత్. Thank you రా అన్నాడు సుమిత్. ఇదిగో మమ్మీ డాడీ మాట్లాడతారంట అన్నయ్య అని ఫోన్ స్పీకర్లో పెట్టాడు. హలో సుమిత్ హ్యాపీ బర్త్డే నాన్న అన్నారు మానస. Thank you అమ్మా. హ్యాపీ బర్త్డే సుమిత్ అన్నారు శ్రీకాంత్. Thank you daddy అన్నాడు సుమిత్.
సరే నాన్న, మీ నిద్ర డిస్టర్బ్ చేసినట్టున్నా, ఇక పడుకోండి అని ఫోన్ పెట్టేశారు మానస. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.